హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మీలాంటి వాళ్ళకి ఇంకొకరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు అయితే అంటే ఈరోజు తీసిన వీడియో కదనమాట. కనుమ వెళ్ళిన వారం తర్వాత బిర్యానీ చేసుకొని తినాలనిపించింది అనమాట. మొన్న బిర్యానీ కానీ పలావ్ కానీ చేయలేదు కదా నేను కనుమ రోజు, అందుకే ఈరోజు అంటే ఆ రోజు నాటుకోడి అనమాట. నాకు అచ్చంగా మామూలుగా నార్మల్ రైసే ఆ నాటుకోడి పులుసు చేసుకొని నార్మల్ రైస్లో తినాలనిపించింది. అందుకే కనుమ రోజు అలా చేశాను. ఈరోజు నైట్ అనమాట, అంటే వారం తర్వాత నైట్ చేసిన వీడియో అనమాట ఇది. నా అప్పటికప్పుడు అనుకున్నాను. చికెన్ అయితే ఒక హాఫ్ కిలో అయితే తెప్పించాను అనమాట. ఎలాగో బియ్యం అయితే ఉన్నాయి, బాస్మతి బియ్యం. ఇవైతే ఒక గంట ముందుగా నానబెట్టుకున్నాను. అలాగే ఈలోపు చికెన్ అయితే తెప్పించాను అనమాట. హాఫ్ కిలో తోటి హాఫ్ కిలో బియ్యం మీద కొంచెం ముప్పది కేజీ అయితే ఉంటాయిలేండి బియ్యం అయితే. అంటారు కదా కేజీకి కేజీ వెయ్యాలి, లేదా హాఫ్ కిలో బియ్యం వేస్తే హాఫ్ కిలో చికెన్ అయితే వేస్తేనే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది అని అంటారు కదా. నేనైతే ఒక పావు కేజీ చికెన్ అయితే ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఒక పావు కేజీ చికెన్ వచ్చేసి ఫ్రై చేసుకోవడానికి, ఒక హాఫ్ కిలో వచ్చేసి బిర్యానీకి అనమాట. బాగుంటుందని బియ్యం అయితే బియ్యం వచ్చేసి ముప్పాతి కేజీ అనమాట. ఇక్కడైతే చికెన్కి కావాల్సినవన్నీ ఇక్కడ రెడీగా అయితే పెట్టుకున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఈ మసాలాలన్నీ రెడీగా ఉంటే ఫటాఫటమని చికెన్ బిర్యానీ అయినా పలావ్ అయినా చికెన్ కర్రీ అయినా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ప్రాసెస్ అయితే చూస్తున్నారు కదా, చికెన్ అయితే నీట్గా కడుక్కున్నది. ఒక పావు కేజీ అయితే సపరేట్గా పెట్టాను. ఒక అంటే మెత్తడి కండ్లన్నీ ఫ్రై చేసుకోవడానికి పక్కనైతే పెట్టేస్తాను. ఇక్కడ గట్టిగా అంటే కొంచెం ఎనుకుతోటి వస్తాయి కదా ఆ చికెన్ అయితే నీట్గా కడుక్కున్న తర్వాత
పచ్చి చికెన్లోనే అన్ని మసాలా మొత్తం వేసుకుని ఇక్కడ కనీసం ఒక గంట సేపు అయితే బాగా ఈ మసాలా చికెన్కి పట్టేలాగా నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే బాగా ఈ మసాలా అంతా చికెన్కి బట్టి మనకి బిర్యానీ బాగుంటుంది అనమాట. ఇందులో వచ్చేసి సాల్ట్, కల్లుప్పైన వేసుకోవచ్చు. అలాగే నేను సాల్ట్ అయితే ఎక్కువ యూజ్ చేస్తానన్నమాట. పెరుగు, అలాగే బిర్యానీ మసాలా, అలాగే గరం మసాలా, ధనియాల జీలకర్ర పౌడరు, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ అయితే వేసాను. అలాగే ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా అంటే మసాలా, ఉప్పు, కారం మొత్తం కలిపేలాగా కలుపుకొని కనీసం ఒక గంట సేపు పక్కనైతే పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ బాస్మతి బియ్యం కూడా ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే బాగా పొడి పొడికి వస్తుంది అనమాట రైస్ అనేది. గంట తర్వాత ఇక్కడైతే మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేదులేండి, ఈసారి నెక్స్ట్ అయితే చూపిస్తానమాట. ఇప్పటికే పిల్లలు ఆకలితో ఉన్నారు. స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను ఈ ప్రాసెస్సే చేస్తున్నాను అనమాట. అందులో కొంచెం స్టిచ్చింగ్ పని కూడా ఉండింది, మొత్తం వీడియో అయితే తీయలేకపోయినాను అనమాట.
అంటే ఈ మసాలా మొత్తం వేసి కలిపిన తర్వాత ఒక గంట తర్వాత ఈ ప్రాసెస్ అంటే సపరేట్గా నేను ఈ బియ్యం అయితే ఉడికించుకున్నాను. ఒక డెబ్బై పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ చికెన్ అయితే నేను అంటే తాలింపులాగా కాకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా వేసుకొని, అంటే దీని చెక్క లవంగాలు బిర్యానీ సంబంధించినవి జాపత్రి, జాజికాయ, అనసపు ఇవన్నీ ఉంటాయి కదా, అందులో వేసుకుని అవి కొంచెం అలా జస్ట్ ఫ్రై అయిన తర్వాత, అంటే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా అలా వేగిన తర్వాత అప్పుడు ఈ కలిపెట్టుకున్న చికెన్ అందులో వేసేసి ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకున్న తర్వాత సపరేట్గా బియ్యం నానబెట్టుకున్న బియ్యం కూడా సపరేట్ గిన్నెలో ఒక డెబ్బై పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ ఉడికించుకున్న బియ్యం అందులో వాటర్ అనేది లేకుండా
చిల్లులు గరిటెతో తీసుకుంటూ ఆ బియ్యం అనేది అంటే ఉడికిన రైసు ఆ చికెన్లో అయితే వేసేసి కాసేపు అంటే బాగా దమ్ అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే మనకి టేస్టీగా ఉండే పొడి పొడిగా ఉండే ఈ బిర్యానీ అయితే ఇలా రెడీ అవుతుందనమాట. పక్కన చూస్తారు కదా, చికెను సపరేట్గా ఒక పావు కిలో అయితే ఫ్రై చేశాను అనమాట. నేను నెక్స్ట్ ఈసారి కుదిరినప్పుడు అయితే చూపిస్తానండి. ఎందుకంటే ఇంక నా నైట్ కదా, ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇంక అదంతా చేస్తూ ఉంటే ఇంక పిల్లలు ఆకలికి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇంక అందుకోసం త్వర త్వరగా చేయాలి చేసేసాను. అంటే మర్చిపోయాను అనమాట మెయిన్గా అసలు, అంటే మిగతా వీడియో తీయాలన్నది అంతలోకి నాకు ఛార్జింగ్ కూడా అయిపోయింది. నేను నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ అయితే చేయలేకపోయాను. నెక్స్ట్ ఈసారి అయితే చూపిస్తానండి. ఇక్కడైతే చూసారా పొడి పొడిగా, ఎంతైనా బిర్యానీ చేయాలంటే పలావ్ అయితే నార్మల్ బియ్యం కూడా చేసుకోవచ్చు. ఈ బిర్యానీ చేయాలంటే ఖచ్చితంగా ఈ బాస్మతి బియ్యం ఉంటేనే ఆ బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. బిర్యానీ అయితే చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే కుదిరింది పొడి పొడిలాడుతూ. ఇక్కడైతే పావు కిలో చికెన్ సపరేట్గా ఫ్రై చేసిన చికెన్ కూడా అందులోకి ఆ కర్రీ కన్నా అంటే పులుసు ఉండకూడదు, అలాగే కొంచెం గ్రేవీగా ఆ కర్రీ కర్రీ కన్నా ఇలా చేసింది అంటే ఫ్రై చేసిన చికెన్ అయితేనే ఈ బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా అయితే తిన్నారనమాట. ఇప్పటికే టైము ఇది నేను అనుకోకుండా అప్పటికప్పటికే చేశాను కాబట్టి కొంచెం టైం అయితే అయ్యిందనమాట. ఇప్పటికే తొమ్మిదిన్నర అలా అవుతుందనమాట. అందుకే ఇంక నేను ఫుల్ వీడియో అయితే తీయలేకపోయినాను. ఇక్కడైతే ఇదిగండి అందరైతే రెడీగా ఉన్నారనమాట. పిల్లలందరూ ఇక్కడే కూర్చున్నారు. మాకు ఉదయం పూట అయితే ఇలా కూర్చొని తినటానికి అందరం ఒకేసారి తినటానికైతే కుదరదు. నాకేమో స్కూల్లో పని, పిల్లలైతే స్కూల్కి వెళ్ళాలి, అలాగే హర్షి పాపను రెడీ చేసి పంపాలి, అలాగే నీటి పడ్డ వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటారనమాట. నైట్ మాత్రమే మేము ఇక్కడ అందరం కలిసి కూర్చొని తింటాం అనమాట. ఎంతైనా ఏంటంటే కనీసం ఉదయం పూట తినకపోయినా కూడా నైట్ పూట ఇలా కూర్చొని తింటేనే కదా అందరమే బాగుంటుంది. అందుట్లో అందులో ఇలా వండిన తర్వాత అందరం ఇలా టీవీ దగ్గర కూర్చొని ఎవరికి ఏం కావాలో ఇలా పెడుతూ ఉన్నప్పుడు ఆ ఫీలే వేరుగా ఉంటుంది అనమాట. ముందైతే మా హర్షి పాపకి అయితే ఇచ్చాను. హర్షి పాపకి ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట.
బిర్యానీలోకి చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఇక అందరం అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట. అందరికీ ఒక్కొక్కరు ప్లేట్లకి అయితే అందరికైతే ఇస్తూ ఉన్నాను. చాలా ఇష్టంగా అయితే తిన్నారనమాట. ఎందుకంటే మేము కనక పండుగ రోజు కనక పండుగ రోజు అయితే చేయలేదు కదా నేను బిర్యానీ. కనుమ రోజే చేద్దాం అనుకున్నాను. కానీ ఆ రోజు నాటుకోడి కదా, నాటుకోడి పులుసు నార్మల్ రైస్ తోటి తింటేనే టేస్ట్ బాగుంటుందని అలా తిన్నాం అనమాట. తర్వాత వారం తర్వాత అంటే బియ్యం ఆల్మోస్ట్ నేను ఆ రోజు బిర్యానీ చేద్దామని తెప్పించాను. నా బియ్యం ఉన్నాయి, అందుకే వేసేసాను అనమాట. అర కేజీ చికెన్ తోటి ముప్పాతి కేజీ బియ్యం తోటి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే టమాటా పేస్ట్ అయితేనే ఈ బిర్యానీలకి చాలా బాగుంటుంది అనమాట. అలాగే నార్మల్ టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసి వేసినవి అయితే బాగుండదు, పేస్టే బాగుంటుంది అనమాట.
చూసారు కదా, ఈ వీడియో సింపుల్గా చేశాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.